శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 9099835894. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మా జీవితంలో అదృష్టం అనేది ఇంతవరకు చూడలేదు, అసలు ఏది కూడా కలిసి రావడం లేదని బాధపడే వాళ్ళందరికీ కూడా ఈరోజు చెప్పబోయే ఈ పరిహారం అనేది చాలా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. మీ జీవితంలోకి ఎలా రప్పించుకోవాలో డబ్బు అనేది అలా రప్పించుకోవచ్చు. అయితే ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. అన్లక్కీ పర్సన్స్ ఎవరైనా సరే లక్కీగా మారే అద్భుతమైన పరిహారం. ఒక్కసారి ఇది ట్రై చేశారంటే చాలు, మిమ్మల్ని తప్పకుండా ధనం వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తుంది. అది కూడా 5 నిమిషాల్లోనే సరే. మీకు డబ్బు ఎవరికిచ్చినా సరే, లేదంటే మీరు అప్పుగా ఎవరి దగ్గర తీసుకున్నా సరే డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తుందన్నమాట. అంత శక్తివంతమైనటువంటి ఈ పరిహారం కాబట్టి అదృష్టం కోసం చాలామంది కూడా ఈ పరిహారం చేసి అదృష్టం పరిష్కరించుకొని, అంటే ఆ అదృష్టాన్ని కూడా ఈ పరిహారంతో మార్చుకోగలగండి. ఈ పరిహారాన్ని రేపు రాత్రి 12 గంటల లోపు ఎప్పుడైనా సరే, ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. ఈ రోజు రాత్రి అయినా సరే, ఏ రోజైనా సరే రాత్రి 12 గంటల లోపు మీరు కనుక చేయగలిగారంటే the best result, మీరు మంచి అద్భుతమైనటువంటి ఫలితాన్ని అయితే పొందుతారు. మీ అదృష్టాన్ని మీరు కల్లారా చూడగలుగుతారు. అంతటి అద్భుతమైనటువంటి పరిహారం ఏంటంటే, ఇప్పుడు మనం పాజిటివ్గా ఆలోచిస్తే ఒకవేళ మన సైడ్ ఏమైనా తప్పు ఉండొచ్చా, పొరపాటు ఉండొచ్చా, లేదంటే మన కర్మఫలాలు ఇంకా తగ్గపోవచ్చు. అలాగ మనకి ఒక్కొక్కసారి లేట్ అవుతుంది, కానీ అసలు జరగదు అనే విషయం అయితే ఎవరి జీవితంలో ఉండదు. అందరి జీవితంలో కూడా మంచి చెడు అనేది రొటేట్ అవుతూనే ఉంటుంది. ఎలా అయితే సూర్యుని తర్వాత చీకటి వస్తుందో, ప్రతి మనిషి వెనకాతల కూడా కష్ట సుఖాలు, బాధలు అనేవి ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి, పలకరించి వెళ్తూనే ఉంటాయి. దానివల్ల కొన్ని పాఠాలు కూడా నేర్చుకుంటూ ఉంటాము. మనం కష్టాల్లో పడిన తర్వాత సుఖాలు వస్తాయి కదా, సుఖాలు అనుభవించిన తర్వాత మళ్ళీ కష్టాలు వస్తాయి. ఇలా కష్టాలు వచ్చినప్పుడు మనం కష్టాలు పడుతున్నామని భావించకుండా అందులో ఏదో ఒకటి నేర్చుకోవాలన్నమాట. అంటే మనిషి పడిపోతే లేవడం కూడా నేర్చుకోవాలి. అందుకే కష్టాలు బాధలు అనేవి వస్తూ ఉంటాయి. మనకి కష్టం వచ్చినప్పుడే కదా ఎవరు ఎలాంటి వారు తెలిసేది. ఎప్పుడు సంతోషంలోనే ఉండిపోతే మనం ఎప్పుడు నేర్చుకుంటామో. ఇప్పుడు చెప్పబోయే పరిహారం చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారాన్ని ఎవరైనా సరే ఎప్పుడైనా సరే చేయవచ్చు, ఎలాంటి మతస్థులైనా చేయవచ్చు. అయితే ఎలాంటి వారైనా సరే, ఆడవారైనా మగవారైనా ఈ పరిహారానికి పాటించాల్సిన నియమాలు ఏమీ లేవండి. ఇక ఈ పరిహారం ఎందుకు చేసుకున్నామంటే, మనం మనీ కోసం అనమాట. ఈ మనీ అట్రాక్ట్ చేయడానికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఈ పరిహారానికి మనకు కావాల్సిన వస్తువులు ఏంటంటే తేనె. అంటే తేనె ఇంట్లో ఉన్నా పర్వాలేదు, ఆల్రెడీ యూజ్ చేస్తున్నామనేది అయినా పర్వాలేదు. తేనె లేదు అంటే కొత్తది కొని తెచ్చుకోండి. తేనె గురించి అందరికీ కూడా తెలిసిందే కదా, బెల్లం కంటే పంచదార కంటే చాలా కమ్మనైనది కాబట్టి తేనెను తీసుకోవాలన్నమాట. అయితే ఇంకోటి ఏంటంటే దాల్చిన చెక్క పౌడర్. ఈ రెండు నిజంగా మనకి లక్ష్మీ కటాక్షం పెంపొందించడానికి, చాలా తీయటి శుభవార్త మనకి చేరడానికి, లక్ అనేది ఒక అదృష్టాన్ని మనకి తీసుకురావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం ఏం చేయాలంటే మన అరచేతిలో ఒక స్పూన్ తేనె వేసి అందులో అర స్పూన్ దాల్చిన చెక్క పొడి వేసుకోండి. ఇంట్లో చేసుకున్న పర్వాలేదు, బయట తెచ్చుకున్నా సరే పర్వాలేదు. తేనెలో దాల్చిన చెక్క పౌడర్ని అరచేతుల్లో వేసుకుని ఒక నిమిషం పాటు ఇంకొక చేతితో అంటే ఇంకొక చేయి దాని మీద వేసి బాగా రుద్దండి. అయితే ఈ దాల్చిన చెక్క పౌడర్ అనేది మనకి అదృష్టాన్ని, లక్ష్మీ కటాక్షాన్ని ఇస్తుందన్నమాట. దాల్చిన చెక్క చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ రెండింటితో చేసే పరిహారాలు నిజంగా ఫెయిల్ అవ్వడం అంటూ అస్సలు ఉండనే ఉండదు. అయితే అరచేతుల్లో వేసుకుని ఒక నిమిషం పాటు రెండు చేతులు కూడా ఒక చేతి మీద ఇంకొక చేతి ఉంచుకొని గట్టిగా రఫ్ చేయండి. ఇలా రఫ్ చేసేటప్పుడు ఒక బీజ మంత్రాన్ని చెప్పుకోండి. ఆ బీజ మంత్రం ఏంటంటే ఓం శ్రీం. మరొకసారి చెప్తున్నాను చూడండి, ఓం శ్రీం, ఓం శ్రీం, ఓం శ్రీం అనే అక్షరాన్ని చెప్పుకుంటూ నిమిషం పాటు రబ్ చేయండి. ఇలా రెండు చేతులు కూడా బాగా రుద్దిన తర్వాత చెయ్యి మొత్తం అరచేతుల పైన కిందకి చాలా చక్కగా మీరు పెట్టుకోండి. అంటే ఎలా అయితే మనం రుద్దుతామో అలా అన్నమాట. తేనెను దాల్చిన చెక్క పొడి ఉంటుంది కదా, శుభ్రంగా రెండు చేతులతో రుద్దేసుకోండి. 1 మినిట్ అలా చేసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకోండి. ఇలా రఫ్ చేస్తే ఏమవుతుందంటే మన జాతకాన్ని చూస్తే కనుక మన చేతుల్ని అంటే మన చేతులను చూసి జాతకం చెప్తూ ఉంటారు కదా, మన తలరాత అనేది మన అరచేతుల్లోనే ఉంటుందని మనందరికీ తెలిసిన విషయమే. తలరాత మారాలన్నా, మనకి లక్ అనేది కలిసి రావాలన్నా లక్ష్మీ అమ్మవారిని తలుచుకుంటూ లేవగానే లక్ష్మీ అమ్మవారిని తలుచుకుంటూ మన అరచేతులు చూస్తామంటే మన చేతుల్లో ఉన్నటువంటి లక్ష్మీ నివాసం ఉంటుంది. కాబట్టి మన చేతులతో తేనె, దాల్చిన చెక్క పొడి అనేది అమ్మవారికి ఎంతో ఇష్టమైనది. కాబట్టి అలా రబ్ చేసి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ బీజ మంత్రాన్ని అంటే ఆ తేనె, దాల్చిన చెక్క పొడిని రఫ్ చేసుకుంటూ అమ్మవారికి ఇష్టమైనటువంటి బీజ మంత్రాన్ని చెప్తూ మనం ఒక నిమిషం పాటు అలా చేసామనుకోండి, మనకి లక్ కలిసొచ్చి పాజిటివ్ రిజల్ట్ చూపిస్తుంది. ఇంకా ఇది ఎప్పుడు చేయాలంటే ఏ రోజు చేసుకున్నా పర్వాలేదు. గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం ఏ సమయంలో చేయాలంటే గురువారం సమయంలో, శుక్రవారం సమయంలో అయితే మాత్రం తప్పకుండా మీరు చేసుకోండి. కాబట్టి నమ్మి నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.